అందరు నమస్కారం అండి. వీడి పేరు దాసరి అజ్ఞాని. వీడి గురించి మీకు తెలుసు. వీడి పేరు punch prabhakar. వీడి గురించి మేబీ మీలో చాలా మందికి తెలియకపోవుండొచ్చు. వీడు ఎలాంటి వాడో, ఎలాంటి నీచుడో, ఎలాంటి దరిద్రుడో అనేది వీడి గురించి ఒక్క ముక్కలో చెప్పిన తర్వాత అసలు మ్యాటర్లోకి మనం వెళదాము. ఈ ఎవరైతే ఈ punch prabhakar అనే వ్యక్తి ఉన్నాడో వీడు ycp కార్యకర్త. వీడు అమెరికాలో ఉంటాడు. అమెరికాలో కూర్చొని pawan kalyan గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, ముఖ్యంగా pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన సతీమణి గురించి, pawan kalyan గారు పిల్లల గురించి, చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి, నారా లోకేష్ గారు సతీమణి గురించి, జనసేనలో ఉన్న మహిళల గురించి, tdp లో ఉన్న మహిళల గురించి చాలా నీచంగా, చాలా దరిద్రంగా మాట్లాడతాడు ఈ punch prabhakar అనే వ్యక్తి. మనిషి పుట్టుక పుట్టిన ఏ వ్యక్తి కూడా ఈడు మాట్లాడినట్టు ఎవడు మాట్లాడు పబ్లిక్గా. అంత నీచంగా మాట్లాడతాడు, అంత వల్గారిటీగా మాట్లాడతాడు. వాడి మీద యాభై సంఖ్యలో యాభై లేదా అరవై కేసులు వీడి మీద ఆంధ్రప్రదేశ్లో నమో నమోదయ్యి ఉన్నాయి. వీడి మీద జడ్జీలు కేసు పెట్టారు, లాయర్లు కేసు పెట్టారు, సామాన్య ప్రజలు కేసు పెట్టారు, tdp మహిళల కేసులు పెట్టారు, ఆ జనసేన మహిళల కేసు పెట్టారు. వీడి మీద చాలా కేసులు ఉన్నాయి. దాదాపు ఒక ముప్పై నలభై యాభై అరవై కేసులు ఉన్నాయి. మేబీ అరవై, మేబీ ఒక యాభై అరవై ఉండే అవకాశాలు ఉన్నాయి వీడి మీద. అంత నీచుడు, అంత పరమ నికృష్టుడు ఈ punch prabhakar అనే వ్యక్తి. ఎప్పుడు కూడా pawan kalyan గారు ఒక మంచి పని చేసినా, లేదా pawan kalyan గారు ఎదుగుతాడు ఎదుగుతున్నాడు అంటే వీడు ఓర్వలేడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, వ్యక్తిగతంగా దుర్భాషలాడతాడు. మామూలు మాటలు కాదయ్యి, మామూలు మాటలు కాదు. అంత నీచుడు, అంత నికృష్టుడు, అంత పరిమ దరిద్రుడు ఈ punch prabhakar అనే వ్యక్తి. ఈ punch prabhakar అనే వ్యక్తి ఇటీవలే ఎవరో ఒక మహిళని ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు, కొన్ని బండబూతులే తిట్టాడు, వ్యక్తిగతంగా దాడి చేశాడు ఆ మహిళ గురించి. ఆ మహిళ పేరు నేను ప్రస్తావించదలుచుకోవాలా, నాకు అనవసరం కూడా ఆవిడ గురించి కూడా. ఓకే, ఆవిడ గురించి మాట్లాడితే ఈ ఎవడైతే ఈ దాసరి అజ్ఞాని ఉన్నాడో ఆ మహిళకి వకాల్తా పుచ్చుకొని ఆ మహిళకి సపోర్ట్గా నిలబడి ఈ punch prabhakar గారి మీద ఈ ఎవరైతే ఈ దాసరి అజ్ఞాని ఉన్నాడో వీడు వీడియో మీద వీడియో చేసి వీడియో మీద వీడియో చేసి ఈ దాసరి అజ్ఞాని వ్యక్తి punch prabhakar గారిని తిట్టడం జరిగింది. ఆ punch prabhakar గాడు మామూలుగా తగ్గే వ్యక్తి కాదు, వాడు మామూలుగానే తగ్గడు వాడు. ఈ దాసరి అజ్ఞాని మీద ఆ punch prabhakar కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడాడు. లంజా కూడా కానీ, పోరంబోకుండా కాడ కానీ, కా కాకరకాయ మొహమని, వాటెవర్, ఇంకా ఒకటి లంజా కూడా కానీ ఇలాంటి పదాలు వాడి తిట్టడం జరిగింది. తర్వాత ఈడు ఎవరైతే punch prabhakar అమెరికాలో ఉంటాడో వాడు ఫోన్ నెంబర్ని, వాడి అడ్రస్ని వీడు బయట పెట్టాడు. బయట పెడితే ఒక వీడియో చేశాడు. తర్వాత వాడు punch prabhakar అనే వ్యక్తి వాడు దాసరి అజ్ఞాని నెంబరు చెప్పి, వాడి అడ్రస్ చెప్పి, వాడి వివరాలు చెప్పి వాడు ఒక వీడియో చేశాడు. ఈడు వాడు వీడు వాడు ఒకరి మీద వీడియోలు చేసుకుంటున్నారు. ఇక్కడ నాదేంటంటే ఎవరైతే ఈ దాసరి అజ్ఞాని ఉన్నాడో వాడు మాట్లాడతాడు, నీతిగా మాట్లాడాలి, నిజాయితీగా మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి, ఎవరిని హింసించకూడదు హింసించకూడదు ఎవరిని దుర్భాషలాడకూడదు, ఎవరిని వ్యక్తిగతంగా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడకూడదు అని వీడు మాట్లాడతాడు. వాడేమో వాడి ఇష్టం, ప్రభాకర్ గురించి తెలిసిందే, వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇక్కడ నీతి నిజాయితీ గురించి వీళ్ళిద్దరే మాట్లాడాలండి, వీళ్ళిద్దరే మాట్లాడాలి. నీతి నిజాయితీ గురించి, నీతి నిజాయితీ, నిబద్ధత, మంచితనం, సంస్కారం వీళ్ళిద్దరే మాట్లాడాలి. వీళ్ళిద్దరు చెత్తనా కొడుకులే నా దృష్టిలో. ఈ దాసరి అజ్ఞాని అనే వ్యక్తి, ఈ punch prabhakar అనే వ్యక్తి ఇద్దరు చెత్తనా కొడుకులే, ఇద్దరు వరస్టే. ఈ ఇది punch prabhakar అనే వ్యక్తి pawan kalyan గారిని, ఆ pawan kalyan గారి సతీమణి గారిని, నారా లోకేష్ గారిని, అలాగే ఆ చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి వరస్ట్గా మాట్లాడతాడు. ఇవి దాసరి అజ్ఞాని అనే వ్యక్తి మెగా ఫ్యామిలీ నుంచి ఏ సినిమా వచ్చినా దాని మీద పడి వీడు ఏడుస్తుంటాడు, దాని మీద పడి మాట్లాడుతుంటాడు, అది నెగిటివ్గా మాట్లాడుతుంటాడు. మెగా ఫ్యామిలీ నుంచి ఒక్క సినిమా వస్తే చాలు దాని మీద పడి ఏడవడమే ఈ దాసరి అజ్ఞాని. వీళ్ళిద్దరు కూర్చొని నీతి నిజాయితీల గురించి మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది. నీతి నిజాయితీల గురించి ఎరా మీరిద్దరే మాట్లాడాలి నీతి నిజాయితీల గురించి? పెచ్చనా కొడగలరా? ఇద్దరు దరిద్రులే, ఇద్దరు నీచులే, ఎవరే తక్కువ కాదు. కాకపోతే ఈ దాసరి అజ్ఞాని అనే వ్యక్తి బూతులు మాట్లాడు, వీడు బూతులు మాట్లాడతాడు, అంతే తేడా. వీళ్ళిద్దరి జెండా ఎజెండా ఒకటే. ఏమే వీళ్ళిద్దరే జెండా ఎజెండా ఒకటే. మెగా ఫ్యామిలీని బదనం చేయాలి, మెగా ఫ్యామిలీ మీద పడి ఏడవాలి, మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడాలి, మెగా ఫ్యామిలీని తొక్కాలి, మెగా ఫ్యామిలీని పరువు తీయాలి, చిరంజీవి గారు పరువు తీయాలి, pawan kalyan గారు పరువు తీయాలి, వాళ్ళ మీద పడి ఏడవడమే. వీళ్ళిద్దరు జెండా ఎజెండా ఒకటే. వీళ్ళిద్దరు వచ్చి ఇప్పుడు సోషల్ మీడియాలో నేనంటే నేను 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 నీతిమంతుడిని, నేను పద్ధతి వాడిని అజ్ఞాని మాట్లాడతాడు. ఈడేమో నేను నీతిమంతుడిని, నేను పద్ధతి అయిన వాడిని అని చెప్పి ఈడు మాట్లాడతాడు. ఒకరికొకరు తగ్గకుండా వీళ్ళు నీతులు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది, ఒక్కోసారి చిరాకు కూడా వేస్తుంది.
మీరిద్దరు నీతులు మాట్లాడుతున్నారా? మీరిద్దరు ఎరా దాసరి అజ్ఞాని నువ్వు ఒకడివి, అలాగే punch prabhakar అనే వ్యక్తి. నీలో ఒకటి మెచ్చుకోవచ్చు నా దాసరి విజ్ఞాని అజ్ఞాని నీలో, కాబట్టి నువ్వు బూతులు మాట్లాడవు, దానికి మెచ్చుకోవచ్చు నిన్ను. బూతులు మాట్లాడవు, కానీ కడుపు నిండా విషం నీకు. మెగా ఫ్యామిలీ అంటే ఈ విషం, విషం నింపుకొని ఉన్నావు మెగా ఫ్యామిలీ మీద. ఎప్పుడు చిమ్ముతా ఉంటావు మెగా ఫ్యామిలీ మీద, చిమ్ముతా ఉంటావు విషం. నీకు punch prabhakar అనే వ్యక్తికి పెద్ద తేడా లేదు. తేడా ఏదైనా ఉందంటే అది బూతుల విషయంలో మాత్రమే. నువ్వు బూతులు మాట్లాడవు, వాడు బూతులు మాట్లాడతాడు, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. మీరిద్దరూ మంచి వాళ్ళు కాదు, మీరిద్దరు నీతిమంతులు కారు, మీరిద్దరు బుద్ధిమంతులు కారు. మీరు మీరు ఛానల్లో కూర్చొని కెమెరా మీదకి వచ్చి నేను మంచోడు అంటే నేను, నేను మంచోడు అంటే నేను, నేను మంచోడు అంటే నేను, మీరు చెప్పకూడదురా మీరు మంచోళ్ళని. మీరు మీరు సర్టిఫికేట్ ఇచ్చుకోకూడదు. ఏమే మా లాంటి వాళ్ళు సామాన్య ప్రజలు చెప్పాలి మీరు మంచోళ్ళ కాదా అనేది. మీరు డిబేట్లలో కూర్చొని మేము మంచోళ్ళు, మేము మంచోళ్ళమే, కొట్టుకోండి మీరిద్దరు, మీరిద్దరు కొట్టుకోండి, ఎంజాయ్ చేయండి. మీ మీలో మీరు కొట్టుకోండి, ఆడియన్స్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో సందర్భంగా ఒకటి చెప్తున్నారా Dasari Vignani punch Prabhakar, mega family జోలికి వస్తే ఎవరికైనా ఇదే గతి. మీలో మీరే కొట్టుకోవాలి, మీలో మీరే పెట్టు కొట్టుకోవాలి. వాళ్ళ జోలికి వెళ్ళబాకండి, మెగా ఫ్యామిలీ జోలికి వెళ్ళబాకండి. వాళ్ళు మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు. వాళ్ళ జోలికి వెళితే మీరు మీరే కొట్టుకోవాలి. మీ జెండా ఎజెండా ఒకటే కదా, మెగా ఫ్యామిలీ కదా మీ ఇద్దరికి శత్రువులు, మీ ఇద్దరు శత్రువులు మెగా ఫ్యామిలీ కదా. ఇప్పుడు ఎవరు కొట్టుకుంటున్నారు? మీరు మీరే కొట్టుకుంటున్నారు కదా, మీరు మీరే కొట్టుకుంటున్నారు కదా. మళ్ళీ వీళ్ళు అసలు వీళ్ళ మీద చేయకూడదు అనుకున్నా, ఎందుకు వరస్ట్ అసలు వీళ్ళ గురించి ఏదైనా మాట్లాడేది అనిపించింది నాకు. కానీ ఒక వారం రోజుల నుంచి చూస్తున్నా, రోజు వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు. నేను మంచోడిని అంటే నేను మంచోడు, నేను మంచోడు అంటే నేను మంచోడు. కొడతా ఎవరా మంచోళ్ళ, మీరు మంచోళ్ళ? ఒకడేమో సినిమాని చంపే ప్రయత్నం చేస్తాడు, ఒకడిని ఒక సినిమా వస్తే దాని మీద పడి ఏడుస్తాడు. మెగా ఫ్యామిలీ ఎదుగుతుంటే, మెగా ఫ్యామిలీ సినిమా హిట్ అయితే దాని మీద పడి ఏడుస్తుంటాడు ఒకడేమో. ఒకడేమో pawan kalyan గారు రాజకీయంగా ఎదుగుతుంటే పడి ఏడుస్తుంటాడు ఒకడేమో. సిగ్గు లేకుండా మళ్ళీ పెద్ద పెద్ద ముద్ర మాటలు మళ్ళీ మనము కెమెరా ముందు కూర్చొని నీతిమంతుల్లాగా బుద్ధిమంతుల్లాగా సిగ్గు లేకుండా కొట్టుకోండి రా, మీలో మీరు కొట్టుకోండి, మీలో మీరు ఎంజాయ్ చేయండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి, కొట్టుకోండి, మీరు మీరు కొట్టుకోండి, కొట్టుకొని పోండి. మీ అదే thank you.